హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నామండి మేము. ఇది మా బిడ్డ వాళ్ళ ఇంటికాడ కూతురు తాన. ఇక వెజ్ బిర్యానీకి కావాల్సినవి ఇక బఠానాలు, కాలీఫ్లవరు, బీర్నీసు, క్యారెట్, ఆలుగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. కట్ చేసి మంచిగా వాటర్లో కడిగి, కడిగిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టి వార్చాలండి కొద్దిసేపు. కొంచెం సేపు పెడితే చాలు. తర్వాత తీసినాక ఇగో సాల్టు, కారము, కారం వేసినాము. ఈ సర్జికల్ స్టీల్ అండి, ఇవి స్టీల్ గిన్నెలు. ఇగో కారం వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసినాము, కారం వేసుకోవాలి. ఇంకా కారం వేస్తున్నాం. ఈ స్టీలు చాలా మంచిదండి హెల్త్కు. సర్జికల్ స్టీల్ అంటే మోకాళ్ళ నొప్పి గిట్ట రాదంట. స్టీలు చాలా ఆరోగ్యానికి, హెల్త్కు. నూనె గిట్ట ఎక్కువ పట్టదు. పసుపు వేసినాము ఇప్పుడు ఒక స్పూను. ఆయిల్ ఎక్కువ పట్టదు, మంచి హెల్త్కు చాలా మంచిదండి ఇది. ఆయిల్ వేయకుండా గిట్ట వంటలు చేయవచ్చు ఇలా. ఇక పెరుగు ఒక టిఫిన్ బాక్స్, చిన్న బాక్సుడు పెరుగు వేసినాము. తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఇగో పుదీనా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి ఇందులో. ఇక ఇగో కలుపుకున్నాం చూడు, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు పెరుగు. కొంచెం సాజీరా గిట్ట వేసుకోవాలి. సాజీరా, ఇలాచి, లవంగాలు, ఈ మసాలా గిట్ట వేసిన నేను. మా కూతురు చేసిందండి ఇది వెజ్ బిర్యానీ, నేను చేయలేదు, ఆమెనే చేసింది. ఆ మసాలా వేసుకోవాలి. ఇగో సాజీరా కొంచెం, ఇలాచి, లవంగాలు. ఎక్కువ మసాలాలు తినరండి వాళ్ళు, కొంచెం కొంచెం వేస్తుంది మా అమ్మాయి. ఎక్కువ మసాలాలు వాడరు వాళ్ళు, ఘాటు ఎక్కువ ఉంటుందని. మంచిగా ఉంటుంది అట్లయినా కానీ మసాలాలు ఎక్కువ వేయకున్నా కానీ చాలా బాగా చేస్తుంది మా అమ్మాయి. ఇగో ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ సేమ్ చికెన్ బిర్యానీ లెక్కనే చేసుకోవాలండి ఇవి. ఏంటంటే ఇవన్నీ వెజిటేబుల్స్, అది చికెన్ తోటి చేస్తాం మనం అట్లా, మేము వెజిటేబుల్ తోటే ఇట్లా చేస్తుంది. కొంచెం ఆయిల్ వేసింది చూడండి, కొంచెం ఆయిల్, ఎక్కువ ఆయిల్ గిట్ట పట్టదు ఇది, సర్జికల్ స్టీల్ కదా, తొందరగా ఉడికిపోతుంది గిట్ట, నిమిషాల మీదనే ఉడికిపోతుంది ఇది. ఎక్కువ ఉడకనియొద్దు అన్నట్టు ఈ బిర్యానీకి. అంతా కలిపేసింది. కలిపిన తర్వాత ఇక పెరుగు గిట్ట తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. ఇక కొంచెం పెరుగు వేసింది, తక్కువ అయిందని కొంచెం వేసేసింది పెరుగు.
పులుపు లేకుంటే నిమ్మకాయ పిండుకోవాలి. పుల్లటి పెరిగే ఇది. వాళ్ళు ఆవు పాలు తెచ్చి నెయ్యి తయారు చేస్తారండి. ఆవు ఆవులు ఉన్నాయి వాళ్ళ తన ఆల్రెడీ. ఇగో ఎసరు పెట్టుకుంది ఒక సైడు. ఈ మసాలాలన్నీ అందులో వేసేసింది ఎసర్ల. కొంచెం పుదీనా వేసింది, ఆకు. ఆవు పాలు చాలా ఉంటాయి వాళ్ళ తాన. ఇగో కడిగి ఎసరుకు కడుక్కుంది బియ్యము, బియ్యం కడిగేసుకుంది. ఎసరు వచ్చే వరకు ఇవి స్టవ్ మీద పెట్టాలి. ఇది ఈ వెజిటేబుల్స్ అన్నీ స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం సేపు ఉడకాలి, తొందరగా ఉడికిపోతుందండి ఇది. సర్జికల్ స్టీల్ కదా. కొంచెం ఉడకంగానే బంద్ చేసేయాలి. ఇక బంద్ చేసేసి ఒక పక్క రైసు ఉడుకుతుంది. ఎసరు వేసేసుకొని ఎసరు రాగానే అది ఉడకంగానే పక్కకు వార్చుకొని పలుకు మీదనే చేయాలి. ఇది గిట్ట ఎక్కువ ఉడుకోద్దండి. చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీ కంటే చాలా సూపర్ ఉంటుందండి ఇది. వెజ్ గిట ఎంత బాగా చేసిందో మా అమ్మాయి, చాలా బాగుంది బిర్యానీ గిట. ఎసరు వచ్చింది ఒక పక్క, ఎసరు వచ్చింది. బియ్యం కడిగి పెట్టుకుని ఉండే ఎసరు వేసుకుంటుంది. ఇప్పుడు ఎసరు వేయాలి. ఎసరు వేసింది. ఊరికే చికెన్ బిర్యానీ బోర్ కొట్టిందండి మాకు. వెజ్ చేసుకున్నాము. వెజ్ చాలా బాగుంటుంది వెజ్ గిట. వాళ్ళ పాలతోటే పన్నీర్ చేసింది. అయిపోయింది చూడండి. వార్చేసి ఉల్లిగడ్డ ఒక దిక్కు ఎంపుకోవాలి. ఇది ఉల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. మనం చికెన్ బిర్యానీ వేసినట్టుగా చికెన్ బిర్యానీలో గిట్ట వేస్తాం కదా అట్లనే. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెము బటర్ వేసింది. వేసేసి కొంచెం ఆయిల్, బటరు, ఆయిల్ వేయనట్టుంది, ఆయిల్ వేయలే, బటర్ వేసింది. వాళ్ళ తన అన్నీ ఉంటాయి, బటర్ ఉంటుంది, పెరుగు, పన్నీరు, పాలు, ఆవులు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, అన్నీ ఉంటాయి ఇక. ఇప్పుడు కర్రీ కింద కొంచెం వేసుకోవాలి, లేయర్ల లెక్క వేసుకోవాలి. వార్చేసి అన్నము వేసేయాలి. అన్నం పెట్టాలి దాని మీద రైస్ మొత్తం. అయ్యో రైస్ పెట్టింది, అయ్యో మిస్ అయిందండి, లేయర్ల లెక్క చేసింది. అది వీడియో రాలేదు, మిస్ అయిపోయినట్టుంది. ఇక లాస్ట్కి అంతా వేసి కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. సూప్ అంతా మీదికెంచి పోసింది.
ఉల్లిగడ్డ గిట్ట వేసేసి కొత్తిమీర వేసింది. మళ్ళీ వేసిన తర్వాత అది అయిపోయింది చూడండి. కొంచెం సేపు మూత పెట్టాలి. మూత పెట్టింది కూడా మిస్ అయినట్టుంది. ఇగో పాలు పసుపు కలిపి వేసేస్తుందండి. ఫుడ్ కలర్ వేయకుండా పాలు పసుపే పాలల్లో కలిపి వేస్తుంది ఒక చిటికెడు. మూత పెట్టేసి పెట్టేసింది. కొత్తిమీర వేసి రెడీ అయిపోయింది చూడండి వెజ్ బిర్యానీ. నేను పెట్టుకొని తింటున్నా. అయిపోయింది చూడండి వెజ్ పన్నీర్ కర్రీ చేసింది వాళ్ళ పాలతోటి, వాళ్ళ ఆవు పాలతోటి రెడీ అయిపోయింది. వేడి వేడి వెజ్ బిర్యానీ పన్నీర్ కర్రీ చూడండి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఇది వెజ్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంది. అయిపోయింది చూడండి వెజ్ బిర్యానీ. మూత పెట్టి మిస్ అయినట్టుంది.
దమ్ముకు పెట్టుకోవాలండి మూత పెట్టి. అది మిస్ అయింది వీడియో. వెజ్ దంకా బిర్యానీ అండి ఇది. వెజ్ దమ్.